Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఏం చూపిస్తున్నావు నువ్వు?
ఏదో వండుతాను కదా, అదే కదా చూపించమంటే.
సో బొంబాయి చట్నీ చేస్తాను అనమాట. మా ఆయనకి ఇష్టం పల్చినట్లతో బొంబాయి చట్నీ, అందుకోసం అతని కోసం చేస్తున్నాను. టమాటా వేయాలి నాని, అవసరం లేదా?
అవసరం లేదు.
మామూలుగా బాగుంటుంది కదా, నేనేం చేసినా బాగానే ఉంటుంది.
బంగాళదుంపలు.
బంగాళదుంప వేయట్లేదు, ఉల్లిపాయ వేసేస్తా. నేను ఏం చేసినా బాగుంటుంది లేదా అమ్మ, చెప్పు నువ్వు.
నిన్న ఇది పాడు చేస్తుంది.
నేనేం పాడు చేశాను? అది పోతే చాలే, మధ్యలో నా మీదేనండి.
ఈ ఫోర్ ఎర్రర్ వస్తుంది, పని చేయట్లేదు.
ఎన్ని సంవత్సరాలు అయింది తెలుసా అది కొని? ఇంకా ఎన్ని సంవత్సరాలు పని చేస్తుంది?
సంవత్సరం అయింది కాకినాడలో నడుస్తుంది.
పెళ్ళాం అనుకున్నా రోజు తెల్లారు లేచి నుంచి రాత్రి పని చేయడానికి, అవి మిషన్లు అనమాట.
సంవత్సరం అయింది కాకినాడలో కొని.
మిషన్లకు ఒక టైం అంటూ ఉంటుంది. పెళ్ళంలాగా జీవితాంతం పని చేయరు. బాగా ఇచ్చాను కాబట్టి డైలాగు అప్పుడప్పుడు ఇలా వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. ట్వంటీ మినిట్స్లో నాకు బొంబాయి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి చేసేసుకున్నాను అనమాట. ఇటు పక్క దోశలు కూడా వేసేస్తున్నా, అదే పలచినట్లు. ఎందుకు ఇవి ఇష్టమో నాకు తెలియదు కానీ ఇవంటే నాకు చాలా బాగా ఇష్టం. ఈ మధ్య పెంకు పోయింది, సరిగ్గా రావట్లేదు. ఒకప్పుడైతే నీట్గా వచ్చేవి. నాకు కొంచెం ఆగాలి. ఆల్రెడీ దిశలో తీస్తున్నా, రెండు వేసాను అనమాట. ఫస్ట్ ఫస్ట్గా వేసేసుకోవడమే, పని అయిపోతుంది. ఇద్దరు పిల్లలకి స్నానాలు అయితే అయిపోయాయి అనమాట. చిన్న పాప పడుకుంది, అలా మా అమ్మమ్మ గారు కూడా పడుకున్నారు అదే విధంగా. సో గీతమ్మ అయితే ఇంకా గోల్ చేస్తుంది. ఇగోండి తినిపించడానికి అట్టున్న బొంబాయి చట్నీ తెచ్చిన. బుక్ మీద రాసుకుంటావా? పెన్ కావాలా? ఇక్కడ రాసుకో, ఇస్తాను. సో ఇంకా రాస్తుందంట, తినిపిస్తాను. తనకు తినిపించాక ఇంకా వంట సెక్షన్కి వెళ్ళాలి. ఏంటమ్మా దొండకాయలు ఉన్నాయి, దొండకాయ కర్రీ ఉండదు. ఏంటి ఏ రాసావా? చూడండి ఎంత చిన్నది రాసిందో, ముద్దుగా ఉంది, సూపర్. నువ్వు ఫస్ట్ తింటుండి రాయు. ఒకటి చిన్నది రాస్తుంది, ఒకటి పెద్దది రాస్తుంది. ఏటి అంత గీత గద్ద పెడతావా నువ్వు? ఊ ఊ అంత బియ్యా? ఈ ఈ ఎంత రాసావా అది కూడా అంత రాయాలి, సేమ్ రాయాలి. నువ్వు అలా రాయకూడదు, నీట్గా రాయి. అది గుడ్ గర్ల్. రాయు రాయు అంతే. ఫస్ట్ రాయి నువ్వు. తినాలి, తింటుండే రాయాలి. ఒకటి ఒకటి ఒకటి. Okay, good girl, good girl చెప్పండి మీరు కూడా. చెప్తారులే రా.
ఫస్ట్ తినక్సి. సో ఇంకా దొండకాయలు అయితే కోస్తాను. ఈరోజు దొండకాయ పచ్చడి అలానే దొండకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను అనమాట. సో అందుకోసం అని చెప్పేసి ఇగోండి ఇప్పుడే తాలింపు పెడుతున్నాను ఆల్రెడీ. దొండకాయ పచ్చడి అనమాట, వేయగాలి బాగా. ఇప్పుడే వేసినాలండి అన్నీ. ఇదిగోండి ఇక్కడ దొండకాయ ఫ్రై కోసం ఒక ఆనియన్ కోసేసి ఇంకా కొంచెం దగ్గరగా కో చేస్తున్నా. నిన్న మజ్జిగ పులుసు ఉందన్నమాట ఆల్రెడీ, అందుకోసమే. ఏమే గీతు అగరొచ్చిందా నీకు? బాగా ఏగనిద్దాం, పచ్చివాసన పోద్ది. ఇదంతా అయినాక ఇంకా అన్నం పెట్టాలి దీని మీద. కుక్కర్ దీని మీద ఈ కుక్కర్ పోయింది కాబట్టి ఏంటి ఇంకా ఇదైతే బాగా వేసాను, చల్లారి పెడుతున్నాను అనమాట ఫ్యాన్ కిందకి తెచ్చి. అలానే శనగ గుడ్లు, ఎల్లుల్లిపాయలు, చింతపండు ఇవన్నీ వేసానండి. ఇవన్నీ కలిపి మిక్సీ వేసేస్తాను ఇప్పుడు దొండకాయ పచ్చడి. ఫస్ట్ టైం నేను దొండకాయ పచ్చడి చేయడం, ఎప్పుడు చేయలేదు. సో దొండకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగుంది. దొండకాయ కూర రెడీ అయిపోయింది అనమాట. అంటే ఫ్రై లాగా ముద్దగా చేస్తాను అనమాట, అంతేనే. ఇక్కడైతే రైస్ పెట్టేసుకున్నాను. కరెంట్ కుక్కర్ పోయింది కాబట్టి ఇంకా ఈ కుక్కర్లోనే ఇదైతే మూత వేసేద్దాం. ఇంకా పెరుగు ప్యాకెట్ ఉంది, పెరుగు వేసేసుకుంటాము. మజ్జిగ పులుసు కూడా ఉంది కదా, అది బయట పెట్టేయాలి ఫ్రిడ్జ్లో నుంచి తీసి.
సౌండ్ వచ్చింది.
చేస్తావా? రికార్డ్ అవుతుందా? సో ఇంక ఇప్పుడు మేము లంచ్ చేసేస్తున్నాం అనమాట. మా ఆయన అయితే ఇప్పుడే వచ్చారు. డాడీ చూపించు.
హాయ్.
గీతమ్మ videographer. రికార్డ్ అవుతుంది. గుడ్ గర్ల్ అమ్మా గీత, గుడ్ గర్ల్. తాతమ్మ అక్కడ
కాశీ
పూర్తిగా చెప్పాలి. మా అమ్మ ఏం చేసింది?
కాశీ చేసినమ్మా.
కాఫీ చేసానా? సో గీతమ్మ videographer అయిపోయింది అనమాట నాకు వచ్చేసరికి. నేను చేస్తాను. ఎలా చూపించు, సరిగ్గా చూపించు మరి. సో గీతకి అయితే videographer అయిపోయింది, మాకు వీడియోలు తీస్తుంది అనమాట. కాఫీ చేశాను ఇప్పుడే. అమ్మమ్మ గారు నేను కలిసి తాగుతున్నా. అమ్మ తాతమ్మని చూపించు, లెనిషాని చూపించు. లెనిషా అయితే ఇక్కడ ఏం చేస్తుంది? లెనిషా ఏం చేస్తుంది? సరిగ్గా చూపించలే నేను.
మారికనమ్మా.
లెనిషా ఆడుకుంటుందా? Good girl Geethu. Geethu ఏం చేస్తుంది?
గీతుకు నేను తీస్తాను. గీతు ఏం చేస్తుంది? గీతు కూడా ఆడుకుంటుందా? ఇంకా నేను వీడియో స్టార్ట్ చేసేసరికి ఇంకా మేడం గారు అయితే అమ్మ నేను వీడియో తీస్తానని చెప్పేసి వీడియో తనే తీస్తుంది అనమాట, చిన్న చిన్న క్లిప్స్. ఓకే అని చెప్పేసి ఎంకరేజ్ చేస్తున్నా. ఇక్కడైతే తనకు ఉంచాను అనమాట, కొంచెం ఎక్కువ ఇవ్వలేదులేండి, కొంచెం తాగుతానని అలరి పెడుతుంటే ఉంచాను కాఫీ. నువ్వు తాతావా? తాగకూడదు, ఇంకా మా ఆయన రాలేదు, వెయిటింగ్ అతని కోసం.